యూట్యూబర్‌గా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నటువంటి షణ్ముక్ జస్వంత్ అనతి కాలంలోనే తన డాన్స్ వీడియోలతోనూ, కొన్ని యూట్యూబ్‌కి సంబంధించిన షార్ట్స్‌తోనూ బాగా ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత తన girl friend Deepthi Sunaina Bigg బాస్‌లోకి వెళ్ళడం, తర్వాత తను ఒక లవ్ స్టోరీ నడపడంతో ఇద్దరి మధ్య మంచి మరి ఒక లవ్ స్టోరీ ఉందని అందరికీ తెలిసొచ్చింది. అయితే బిగ్ బాస్ నుంచి బయటకొచ్చిన తర్వాత ఎవరి లైఫ్‌లో వాళ్ళు మరి విడివిడిగా అయితే ఉంటారనుకున్నారు. కానీ అనూహ్యంగా వీళ్ళ లవ్ స్టోరీ మంచి స్పీడ్ మీదకి వెళ్ళింది. అయితే ట్విస్ట్ ఎక్కడ జరిగిందంటే మళ్ళీ బిగ్ బాస్‌కి రిటర్న్ అయ్యాడు మన షణ్ముఖ్ జస్వంత్. సో షణ్ముఖ్ జస్వంత్ బిగ్ బాస్‌కి రావడం, సిరి హనుమంత్‌తో లవ్‌లో పడడంతో హర్ట్ అయినటువంటి దీప్తి సునైన షణ్ముఖ్‌కి బ్రేకప్ చెప్పేసింది. అయినా సరే పర్వాలేదని ఎవరి లైఫ్‌లో వాళ్ళు ఇంకా సరే ముందుకెళ్ళిపోతున్నారు. ఈ నేపథ్యంలో షణ్ముఖ్ జస్వంత్ అప్పుడప్పుడు అడపాదడపా ఏదో ఒక కేసులో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఓవర్ స్పీడ్ కారణంగా డ్రైవ్ చేసి కొంతమంది గాయాలు పాలు చేశారు. అప్పుడు ఎలాగో ఆయనకి సంబంధించిన ఆల్కహాల్ లిమిట్ తక్కువగా ఉండడంతో పెద్దగా కేసు కాలేదు. ఇప్పుడు మరొక విషయం అయితే జరిగింది. షణ్ముఖ్ జస్వంత్ అన్నయ్య వినయ్ షణ్ముఖ్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశారని, ఆ విషయం గురించి అడిగితే బెదిరిస్తున్నారని చెప్పి ఆ అమ్మాయి కేసు పెట్టింది. దీంతో షణ్ముఖ్ జస్వంత్ అన్నయ్యని అడగడానికి, పట్టుకోవడానికని ఆయన ఫ్లాట్‌కెళ్తే అక్కడ షణ్ముఖ్ గంజాయి సేవిస్తూ దొరికిపోవడం, పబ్లిక్‌గా ఆయన దగ్గర మరి గ్రాముల కొద్దీ గంగ గంజాయి లభించడం, ఆయన గంజాయి తీసుకుంటుండడంగా పట్టుబడ్డారు. ఈ నేపథ్యంలో ఆయన్ని జైలుకి తరలించడంతో దీనికి సంబంధించి చాలా మంది అసలు నమ్మలేకపోతున్నారు. మరి షణ్ముఖ్ జస్వంత్ ఎంతో మందికి ఇన్స్పైరింగ్‌గా ఉండాల్సినటువంటి వ్యక్తి ఈ విధంగా మరి డ్రగ్స్‌కి సైతం అలవాటు పడ్డారా అంటూ ఆశ్చర్యపోతున్నారు. అంతేకాదు ఈ విషయంపై తన మాజీ గర్ల్ ఫ్రెండ్ అయినటువంటి దీప్తి సునైనా కూడా షణ్ముఖ్ గురించి తీవ్రంగా బాధపడినట్టుగా అయితే తెలుస్తోంది. ఎందుకు ఇలా షణ్ముఖ్ తయారయ్యాడో అర్థం కావడం లేదని ఆమె ఎంతగానో బాధపడిందట. ఈ విషయంలో నిజానిజాలు తెలుసుకోవాలని వాళ్ళ ఫ్రెండ్స్‌కి కూడా కాల్ చేసి మాట్లాడినట్టుగా తెలుస్తోంది.